బాధగా ఉంటే ఆ తండ్రి అసలు చూస్తూ ఊరుకోలేడు. మరి ఎక్కడొస్తుంది నీకు ప్రాబ్లం ఆయన నమ్మటానికి? ఎక్కడొస్తుంది నీకు సమస్య ఆయన దగ్గరికి రావటానికి? ఎక్కడొస్తుంది సమస్య అంటే, చాలామంది నువ్వు దేవుడి దగ్గరికి వచ్చి మారు మనసు పొందు తమ్ముడు, మారు మనసు పొందు బ్రదర్ అని చెప్తే అక్కడికి వస్తే చాలా నిక్కచ్చిగా ఉండాలన్నా. ఇదే నా చెప్పేది సమాధానం. చాలా కరెక్ట్గా ఉండాలి, బూతు మాట కూడా రాకూడదు, ఆ దొంగతనం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు. ఈ మాటలు చెప్పి రక్షణ దూరం చేసుకున్న వాళ్ళేరా ఉన్నారండి. అంటే మంచిగా ఉండటం ఇష్టం లేని ఇతను ఎవరు? మంచోడేనా? ఏమంటారు ఏమంటారు చెప్పండి? మంచోడు కాదంటే ఏంటి అర్థం? మంచిగా ఉండటం నా వల్ల కాదంటే నేను ఎవరినని అర్థం. ఇప్పుడు దేవుడిని నమ్ముకుంటే దొంగతనం చేయొద్దు అంటున్నాడు, నేను నమ్ముకొని అక్కడికి వస్తే మరలా దొంగతనం చేస్తున్నాను భయం అన్నాడు అనుకో, అంటే ఈడేమని అర్థం? దొంగని అర్థమేనా? బూతులు తిట్టకుండా ఉండమని చెప్తాడు దేవుడు, నేను వచ్చి బూతు మాటలు తిడతాను అంటే బూతు మాటలు తిట్టదంటే మంచిదే కదండి. ఈరోజు నిన్ను నన్ను తెలిసిన వాళ్ళం కాబట్టి అమ్మ అన్న అమ్మ అన్న దూరంగా వెళ్ళిపోతాం పట్టించుకోకుండా తెలుసు అని. అదే మాట రేపు ఇంకోటి దగ్గరికి వెళ్ళి అంటాడు. కొంతమందికి షార్ట్ టెంపరు, వాళ్ళకి తల్లిదండ్రులు ఉండరు, తల్లి ఉండదు, తల్లి మీద అపారమైన ప్రేమ, అమ్మ అనగానే మొఖం వాళ్ళు కొడతాడు. ఆ దెబ్బ ప పడకుండా ఉండాలని, అంత బాధపడకుండా ఉండాలని ముందుగానే బూతులు తిట్టొద్దురయ్యా అంటున్నాడు. అవును కదండి, మన మాటకు ముందు బూతు మాట వచ్చేస్తుంది, ఊత పదం. ఆ బూతులు తిట్టొద్దు అంటున్నాడు దేవుడు. అదే నా ప్రాబ్లం నీకు దేవుడి దగ్గర రావటానికి. దొంగతనాలు చేయొద్దు అంటున్నాడు, అదే నా సమస్య దేవుడి దగ్గర రాకుండా ఉండటానికి. దొంగతనం చేస్తూ దొరికేవనుకో, దేహశుద్ధి చేస్తారు పైనుంచి కింద దాకా, అసలు నేను ఎందుకు దొంగతనానికి వచ్చానా అని. నువ్వు తీసింది పదేలే, కావాలని ఇరవై వేలు పైనేసేసి కాళ్ళు చేతులు ఎరక్కొట్టి గట్టికి బలంగా కొట్టేసి నువ్వు తప్పు చేయకపోయినా చేసి నన్ను ఒప్పించేలాగా చేస్తారు, లేనిపోయినవన్నీ పైనేసేస్తారు. అసలు ఆ దరిద్రం అంతా ఎందుకు నువ్వు దొంగతనం చేయొద్దు అన్నాడు. అదే నా సమస్య. వ్యభిచారం చేసి రోగం తెచ్చుకున్నావంటే నీ తల్లిదండ్రులు నువ్వు పట్టించుకోలేవు, నువ్వు వాళ్ళని చూడవలసిన వయసులో నిన్ను వాళ్ళని కూర్చోబెట్టి చూడాల్సి వచ్చింది. నీ భార్య బా నువ్వు లేకుండా అనాథ అయిపోతావు. నువ్వు చేసిన పనికి నువ్వు పోషించాల్సింది పోయి ఆమె పని చేసుకొని వచ్చి నిన్ను పోషించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వ్యభిచారం చేయటం వల్ల నీ శరీరం కుళ్ళిపోతుంది, నీ శరీరం కృషించిపోతుంది. అందుకని వ్యభిచారం చేయొద్దు అన్నాడు, అందుకనే తప్పు చేయొద్దు అన్నాడు. అదే నా సమస్య ఆయన దగ్గర రాకుండా ఉండటానికి. ఏమండి, ఏ తప్పు చేయమని చెప్పాడండి ఆయన దగ్గర రాకుండా ఉండటానికి చెప్పండి? ఏ తప్పు చేయొద్దు, మంచిగా బ్రతకమంటేనా ఆయన చేసిన తప్పు? అందుకని ఆయన దగ్గర రావట్లేదు మనం. అంటే ఆయన తప్పుటోడు కాదు, నువ్వే తప్పుటోడివి. ఆయన బలహీనుడు కాదు, నువ్వే బలహీనుడివి.